గణతంత్ర దినోత్సవం వేడుకల్లోని అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టి ఆయన రచించిన రాజ్యాంగం చదివి వినిపించాలని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు తాళ్ల నరేష్ డిమాండ్ చేశారు. karimnagar ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గణతంత్ర వేడుకల సందర్భంగా అంబేద్కర్ చిత్రపటాన్ని తప్పకుండా పెట్టి రాజ్యాంగ ప్రతులను చదివించాలని డిమాండ్ చేశారు. ప్రియాంబుల్ ప్రవేశపెట్టాలని కోరారు. ఈ మూడు డిమాండ్లను అమలు చేయాలని కోరుతూ వెంటనే జీవో తీయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు ఉద్యమానికి శ్రీకారం చుట్టినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని నాయకులు గాజుల రవి, అన్నారం బాబు, శ్రీకాంత్, నాగరాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి చిత్రపటాన్ని, భారత రాజ్యాంగ పుస్తకాన్ని ప్రియాంబులు చదవాలనేటువంటి డిమాండ్లతోని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లక్ష పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఆ ఆ దిశగా మరి ఈ మూడు డిమాండ్లు ఏదైతే భారత రాజ్యాంగ పుస్తకాన్ని, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని, ప్రియాంబుల్ని ప్రతి విద్యా సంస్థలో కూడా చదవాలనేటువంటి ఈ మూడు డిమాండ్లు ముఖ్యమంత్రి గారు అమలు చేసే విధంగా జీవో ఇవ్వాలని చెప్పేసి ఈ లక్ష పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకోసమంటే మరి రిపబ్లిక్ డే అంటే వేల సంవత్సరాల నుంచి కూడా అణగారిన వర్గాలందరూ కూడా మరి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చినటువంటి ఘనమైనటువంటి నిజమైన స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఆ రోజు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని, రాజ్యాంగ పుస్తకాన్ని, ప్రియాంబులు చదవాలనేటువంటి న్యాయమైన డిమాండ్ను ఇలా సమాజం మొత్తం కూడా గ్రహించాలి, దీనికి సపోర్ట్ చేయాలని చెప్పేసి పార్టీ ఆధ్వర్యంలో కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా, విద్యావంతులు, మేధావులందరూ కూడా ఈ ఉద్యమానికి, పోస్ట్ కార్డు ఉద్యమానికి భాగస్వాములై మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో వచ్చే విధంగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.